గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తొమ్మిదవ రోజు షామీర్పేట పెద్ద చెరువులో గణనాథుని నిమజ్జనాలు జోరుగా సాగాయి. తూంకుంట పురపాలక సంఘం కమిషనర్ వెంకటగోపాల్ నిమజ్జన కార్యక్రమాలను పరిశీలించారు. షామీర్పేట్ పెద్ద చెరువులో ఇప్పటి వరకు సుమారు పద్నాలుగు వందల వినాయకులను నిమజ్జనం చేయడం జరిగింది. తూంకుంట పురపాలక సంఘం సిబ్బంది, షామీర్పేట్ పోలీస్ సిబ్బంది భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
MEDCHal మల్కాజిగిరి జిల్లా షామీర్పేట పెద్ద చెరువు కట్ట వద్ద అంగరంగ వైభవంగా ఈరోజు గణేష్ నిమజ్జన ఏర్పాట్ల కార్యక్రమాలు జరుగుతున్నాయి. గత తొమ్మిది రోజులుగా తూంకుంట మున్సిపాలిటీ నుండి ఇక్కడ బారికేడింగే కానీ, క్రేన్ల ఏర్పాట్లే కానీ, అదేవిధంగా స్టేజ్ కానీ, తర్వాత ఈ సిబ్బందికి, అదేవిధంగా పోలీసు వారికి, మెడికల్ వారికి క్యాంప్స్ లెక్క పండాల్స్ ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా స్త్రీలకు పురుషులకు వేరువేరుగా శౌచాలయాలను, మరుగుదొడ్లను ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా లైటింగ్ కానీ, అదేవిధంగా ట్రాఫిక్ నియంత్రణ కానీ అన్నీ కూడా, తర్వాత పారిశుద్ధ్యాన్ని ఎప్పటికప్పుడు అక్కడి నుంచి వచ్చేటువంటి చెత్త లేకుంటే ఈ యొక్క ఏదైతే భగవంతుడిని కొలిచినటువంటి ఈ యొక్క ఈ పూజా సామాగ్రి సంబంధించిన అన్నీ కూడా వెంట వెంటనే నిర్మాల్యాలను మా పారిశుద్ధ్య సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు వెంట వెంటనే తొలగిస్తున్నారు. శ్రీయుత జిల్లా కలెక్టర్ MEDCHal మల్కాజిగిరి జిల్లా గారి ఆదేశాల మేరకు అన్ని శాఖల సమన్వయంతో ఇక్కడ పంచాయతీరాజ్ ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇక్కడ చుట్టూ ఉన్న గ్రామ పంచాయతీల సిబ్బంది కానీ, పోలీసు వారే కానీ, అదేవిధంగా విద్యుత్ శాఖ ఏడీ గారి వారి వారి సిబ్బంది కానీ, అదేవిధంగా are and B వారు కానీ, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, అందరి డిపార్ట్మెంట్ల యొక్క సమన్వయంతో ఈరోజు చాలా పటిష్టంగా కట్టుదిట్టమైనటువంటి భద్రతా వలయాలతో కూడినటువంటి పోలీసు వారి సహకారంతో ఈరోజు ఈ యొక్క ఏర్పాట్ల కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటి వరకు తూంకుంట పెద్ద చెరువు షామీర్పేటలో దాదాపు పద్నాలుగు వందల యాభై వినాయకుల వరకు నిన్నటి వరకు పడింది. ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు దాదాపుగా ఒక రెండు వందల గణనాథుల నిమజ్జనం జరిగింది. ఇంకా ఈరోజు దాదాపుగా మేము ఇంకొక నాలుగు వందల పైచీలుకుగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈ రోజు నుంచి క్రౌడ్ పదకొండు రోజుల వరకు, అంటే తొమ్మిదో రోజు ఇది, పది, పదకొండు, పదిహేడో తారీఖు వరకు కూడా చాలా క్రౌడ్గా ఉంటుంది. కాబట్టి అందుకు పూర్తిగా యంత్రాంగం అంతా కూడా, సిబ్బంది అంతా కూడా పూర్తిగా మేము ప్రిపేర్ అయ్యి సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా ఓపికగా ప్రశాంత వాతావరణంలో మంచిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయ దిగ్విజయవంతం చేసుకోవాలి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలే కానీ ప్రమాదాలు కానీ జరగకుండా, చిన్నపిల్లలు చెరువు పరిసరాల వైపు వెళ్లకుండా, రోడ్డు దాటే దగ్గర కానీ, వెహికల్లలో తీసుకుపోయేటప్పుడు కానీ, తల్లిదండ్రులు కానీ, లేకుంటే ఈ యొక్క మంటప నిర్వాహకులు కూడా అందరూ జాగ్రత్త పడవలసిందిగా కోరుతున్నాం.